హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. మరి ముఖ్యంగా డేట్ చూసినట్టయితే ఈరోజు 24వ తేదీ ఏప్రిల్ 2025 అండి. మరి ఈరోజు అనంతపురం చిన్న మార్కెట్లో అయితే నిన్నటితో పోలిస్తే కొద్దిగా స్టాక్ అయితే తక్కువగా రావడం జరిగింది. నిన్నటి రోజునైతే 1300 టన్నులు అయితే చిన్నకాయలు రావడం జరిగింది. మరి అదేవిధంగా నిన్నటి రోజున కాస్ట్ కూడా తక్కువ వెళ్ళిందండి. మరి ఈరోజు ఏమైనా కాస్ట్ తగ్గిందా పెరిగిందా చూసినట్టయితే కొద్దిమేర అయితే తగ్గిందండి. మన స్టాక్ అయితే మాత్రం 1193 టన్నులు అయితే రావడం జరిగింది అనంతపురం చీనీ మార్కెట్కి. మరి అదేవిధంగా మనం తోటల దగ్గర కూడా కాయలు చూసినట్లయితే ఇంకా 2-3 రోజుల నుంచి అయితే కాయలు ఎక్కువగా కోస్తున్నారండి, అందరికీ తెలిసిన విషయమే. అయితే రేట్లు ఏ విధంగా కోస్తున్నారంటే 20, 22 నుంచి మొదలుపెట్టి 27, 28 వరకు అయితే ఎక్కువగా కోస్తున్నారని మనకు తెలిసిన తోటల్లో మరియు బయట కామెంట్ చేయడం వల్ల కానీ ఏ విధమైన కూడా ఇన్ఫర్మేషన్ అయితే ఎక్కువగా అయితే 30,000 లోపు అయితే ఎక్కువగా మనకు ఇన్ఫర్మేషన్ ఉందండి. మరి అదేవిధంగా 30,000 పైన ఎక్కడైనా కాయలు కోస్తుంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. అయితే తోటల దగ్గర అయితే కాయలు బాగానే ఎక్కువగానే వెళ్తున్నాయండి, కోస్తున్నారు ఈ మధ్య. ముందు వారంతో పోలిస్తే ఈ వారం అయితే కొద్దిగా కాయలు అయితే తోట దగ్గర వచ్చి కోయడం జరుగుతుంది. అయితే రేట్లు అయితే చాలా తక్కువగానే కోస్తున్నారండి. 22 నుంచి 30 లోపు అంటే కనీసం వాటి ఎరువులు మరియు ఫర్టిలైజర్ ఖర్చు కూడా రావడం కూడా చాలా కష్టంగా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడున్న ప్రస్తుత కాలంలో ప్రతి ఒక్కరు కూడా ఫర్టిలైజర్ కావచ్చు ఏదైనా చాలా రేట్లు ఉన్నాయి. అంతేకాకుండా ఎక్కువ చిన్న పని చేయాలన్నా కూడా చాలామంది కూలీల ఖర్చు కూడా అవుతుందండి. మరి ఆ విధంగా పోల్చినట్లయితే ఈసారి యొక్క చీనా పంటలు అయితే చాలా వరకు ప్రతి ఒక్కరికైతే నష్టాల పాలయ్యే అవకాశం ఉందండి, ప్రతి ఒక్క చిన్న చెట్ల రైతులు అయితే. మరి ఈరోజు యొక్క అనంతపురం చీనీ మార్కెట్లో రేట్ ఏ విధంగా వెళ్ళింది అంటే 40,000 నుంచి మొదలైందండి. పొడికాయలను అయితే 4,000 నుంచి 8,000, 7,000 ఆ విధంగా ఎక్కువగా వెళ్ళడం జరిగింది. 10,000 కూడా వెళ్ళాయండి. పొడికాయలు కూడా కొద్దిగా బాగానే ఉన్నవి. మరి ఫుల్ క్వాలిటీ ఉన్న కాయలు అయితే 13, 14,000 నుంచి అయితే మొదలయ్యాయండి. ఎక్కువగా అయితే 15, 16లో మాత్రమే ఎక్కువగా లాట్ వెళ్ళడం జరిగింది. నేను రోజున అయితే 17, 18 కూడా వెళ్ళాయి. ఈరోజు 17, 18 వెళ్ళాయి కానీ తక్కువ లాట్ అయితే వెళ్ళడం జరిగిందండి. మరి ఈరోజు అనంతపూర్ యొక్క సూపర్ టాప్ ఏంటి అంటే కేవలం 20,000 రూపాయలు మాత్రమే అనంతపూర్ మార్కెట్ యొక్క సూపర్ టాప్ కాస్ట్ అండి. ఈరోజు కేవలం అనంతపూర్ మార్కెట్లో 20,000 రూపాయలు మాత్రమే ఒక టన్ను చీనికాయల ధర టాప్ కాస్ట్గా నిలవడం జరిగింది. మరి చూద్దామండి, కనీసం ముందు రోజుల్లో అయినా పెరిగే అవకాశం ఉందా లేదా చూద్దాం. అయితే ఖచ్చితంగా పెరగాలని అయితే మనం ఆ దేవుణ్ణి కోరుకుంటున్నామండి.